ఓన్లీ రెండు అయినాయి. ఇప్పుడు డెలివరీ ప్లానింగ్ చేస్తుండ్రా?
చేస్తాం సార్.
ఏదో ఒక పిహెచ్సికో, సిహెచ్సికో, లేకపోతే ఎంసీహెచ్కో దానికి ట్యాగ్ చేసి ఉంటారు కదా వాళ్ళని.
అవును సార్.
పేషెంట్స్ ఉన్నారా ఎవరైనా?
సార్.
ఎవరైనా పేషెంట్స్ ఉన్నారా?
లేదు సార్. ఏఆర్వి రిజిస్టర్ సార్. ఈరోజు వచ్చిన వాళ్ళకి ఇక్కడ చెక్ చేసి వస్తున్నారు. కొంతమంది ఆధార్ కార్డ్స్ తీసుకురావట్లేదు. ఇంకా ఫోన్ నెంబర్ మీద రాసి ఇక్కడ రాసి
డైక్లోస్
పారాసెటమాల్, డైక్లో.
పారాసెటమాల్ టాబ్లెట్.
ఇంతకుముందు కూడా వస్తుండేనా నొప్పులు ఎక్కువ?
సార్. అదే పని చేస్తాం కదా సార్ అది.
అది వీళ్ళు బాడీ పెయిన్స్ చాలా మందికి వస్తున్నాయి. అది డైక్లోఫినాక్ అని ఒక టాబ్లెట్ ఇస్తారు వాళ్ళు. అది వేసుకోవచ్చు కానీ ఎక్కువ వేసుకోవద్దు.
ఏమైతుంది ఇప్పుడు? ఇప్పుడు ఏమైతుంది మీకు?
ఏ తింటున్నట్టు అవుతలేదు నాకు. కాళ్ళు నొస్తున్నాయి, నడుము బాగా వస్తుంది. ఈ నాలుక తినేస్తుంది, తిననీక
పప్పులు వచ్చినాయా?
ఏది చెప్పండి.